వార్షిక బడ్జెట్లో వివిధ శాఖలకు కేటాయించిన 19 పద్దులపై రాష్ట్ర శాసనసభ ఈరోజు చర్చను చేపట్టింది. ఉదయం సభ సమావేశమవుతూనే స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పద్దులపై చర్చను చేపట్టారు. దాంతో సంబంధిత శాఖల మంత్రులు సభలో చర్చకై పద్దులను ప్రతిపాదించారు. ముందుగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పశుసంవర్ధక, మత్స్యశాఖల పద్దులను, మంత్రి అనసూయ సీతక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ సంక్షేమం, మహిళాభివృద్ది, శిశు సంక్షేమం, పంచాయతీరాజ్ శాఖల పద్దులను, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల సహా సంబంధిత శాఖల పద్దులను ప్రతిపాదించారు. అలాగే మంత్రి జూపల్లి కృష్ణారావు అబ్కారీ, పర్యాటక, సాంస్కృతిక శాఖల పద్దులను, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ, సమాచార పౌర సంబంధాలు, మంత్రి కొండా సురేఖ క్రీడలు, పర్యావరణం, అడవుల శాఖల పద్దులను ప్రతిపాదించారు. కాంగ్రెస్ సభ్యులు మనోహర్ రెడ్డి పద్దులపై చర్చను ప్రారంభిస్తూ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. గతంలో గాడి తప్పిన పౌర సరఫరాల కార్పొరేషన్ను సరిదిద్ది క్రమబద్ధీకరణ చేసినందుకు హర్షం వ్యక్తం చేశారు. అయితే ప్రభుత్వం ఎఫ్సీఐ పౌర సరఫరాల కార్పొరేషన్కు ఉన్న రుణాలను కొంతమేర తిరిగి చెల్లించడంతో భారం తగ్గినట్లు చెప్పారు. ఎఫ్సీఐ కార్పొరేషన్కు 58 కోట్ల పైగా రూపాయల రుణాలు ఉన్నట్లు చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు కేంద్రాలను మరిన్ని ఏర్పాటు చేయాలని, రైతులకు కావలసిన గన్నీ బ్యాగులను సకాలంలో సరఫరా చేయాలని మనోహర్ రెడ్డి సూచించారు. అంతేకాకుండా రైతులకు ఎప్పటికప్పుడు ధాన్యం కొనుగోలు డబ్బులు చెల్లించాలని, ధాన్య సేకరణకు విధి విధానాలను స్పష్టంగా రూపొందించాలని మనోహర్ రెడ్డి ప్రభుత్వానికి సూచించారు. మరో సభ్యులు వేముల వీరేశం మాట్లాడుతూ రైతులతో సరిసమానంగా చేనేత కార్మికులను కూడా చూడాలన్నారు. గత ప్రభుత్వం చేనేత రంగం పట్ల చూపిన నిర్లక్ష్యం కారణంగా ప్రస్తుతం చేనేత కార్మికులు పలు సమస్యలను ఎదుర్కొంటున్నారన్నారు. వారు నేసిన వస్త్రాలను కూడా విక్రయించలేని స్థితి నెలకొందన్నారు. ఈ విషయంపై ఆవేదన వ్యక్తం చేసిన వీరేశం టెస్కో లాంటి సంస్థలను ఏర్పాటు చేసి చేనేత కార్మికులకు కూడా రుణాల మాఫీ చేయాలని సూచించారు. చేనేత సహకార సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలని కోరారు. బీఆర్ఎస్ సభ్యులు అనిల్ జాదవ్ మాట్లాడుతూ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఇంతవరకు అమలు చేయలేదని ఆరోపించారు. గత ప్రభుత్వం చేపట్టిన వివిధ పథకాలను ఈ సందర్భంగా ఆయన వివరించారు. ముఖ్యంగా గిరిజనుల సంక్షేమానికి బీఆర్ఎస్ ప్రభుత్వం పలు చర్యలు చేపట్టిందని గుర్తు చేశారు. మంత్రి అనసూయ సీతక్క కూడా ఆ చర్యల వల్ల లబ్ధి పొందారని గుర్తు చేశారు. దీంతో మంత్రి అనసూయ సీతక్క కలగజేసుకుని ఈ వాదనను ఖండించారు. వాస్తవానికి అటవీ హక్కుల చట్టం ప్రకారం తన తల్లిదండ్రులకు ఇంటి స్థలం వచ్చిందని 2006లో అర్హులుగా అప్పటి ప్రభుత్వం గుర్తించిన ఇన్ని సంవత్సరాలకు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మంజూరైందని మంత్రి వివరించారు. పోడు భూముల హక్కుల చట్టం ప్రకారం తమ కుటుంబానికి స్థలం వచ్చిందని, తమ కుటుంబం అడవిని నమ్ముకునే బ్రతుకుతోందని చెప్పారు. ఇప్పటికీ తన తండ్రి ఉదయాన్నే అడవిబాట పడతారని మంత్రి పేర్కొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం తమకు చేసిన సాయం ఏమీ లేదని ఆమె స్పష్టం చేశారు. దీంతో అనిల్ జాదవ్ తన చర్చను కొనసాగిస్తూ గిరిజన తాండాలు, ఎస్సీ ఎస్టీ గూడెలకు తారు రోడ్లతో పాటు ఇతర మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయటానికి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకోవాలని సూచించారు. అనంతరం బీజేపీ సభ్యులు డాక్టర్ హరీష్ బాబు మాట్లాడుతూ తమ ప్రాంతం నుంచి వచ్చే గోదావరి జలాలను తమకు అందుబాటులో లేకుండా దక్షిణ తెలంగాణకు తరలించడాన్ని తప్పుపట్టారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నాటి నుంచి నేటి వరకు కూడా నదీ జలాల విషయంలో వివక్షను ఎదుర్కొంటోందని పేర్కొన్నారు. ప్రభుత్వాలకు దక్షిణ తెలంగాణ ప్రాజెక్టులపై ఉన్న శ్రద్ధ ఉత్తర తెలంగాణ ప్రాజెక్టులపై లేదని ఆక్షేపించారు. గోదావరి జలాలను ముందుగా తమకు ఇవ్వకుండా దక్షిణ తెలంగాణకు తరలిస్తున్నారని, ఇది అన్యాయమని బీజేపీ సభ్యులు పేర్కొన్నారు. ఆదిలాబాద్ సహా ఉత్తర తెలంగాణకు అన్యాయం జరుగుతుందని తెలిసి ఉంటే తాము ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమంలో పాల్గొనేవాళ్లం కాదని హరీష్ బాబు పేర్కొన్నారు. ఇప్పటికైనా కాళేశ్వరం బ్యాక్ వాటర్స్ వల్ల జరుగుతున్న నష్టాలను నివారించి ఉత్తర తెలంగాణ ప్రాంతంలో ఉన్న వార్ధానది, తుమ్మిడిహట్టి ప్రాజెక్టుతో పాటు ఇతర ప్రాజెక్టులను వెంటనే చేపట్టి పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఇలా పూర్తి చేయని పక్షంలో వెనుకబడిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను మహారాష్ట్రలో విలీనం చేయటానికి సిద్ధంగా ఉండాలని హరీష్ బాబు హెచ్చరించారు. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి అధ్యయనానికి సభా సంఘం ఏర్పాటు చేయాలని కూడా ఆయన ప్రభుత్వాన్ని కోరారు. సిపిఐ పక్ష నాయకులు కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ వ్యవసాయ ఆధారిత ప్రాంతంలో వ్యవసాయ రంగం, రైతులు ఏ కారణంగా ఇబ్బందులు పడుతున్నారో ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. దేశంలో 2014 నుంచి ఇప్పటి వరకు రోజుకు సగటున 30 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆయన ప్రభుత్వ లెక్కల్ని చూపారు. రాష్ట్రంలో గడిచిన 8 మాసాలలో 158 మంది ఆత్మహత్యకు పాల్పడినట్లు ఆయన పేర్కొన్నారు. ఇప్పటికైనా వ్యవసాయ రంగాన్ని పరిశ్రమగా గుర్తించి రైతులకు కూడా అన్ని రకాల రాయితీలను అందజేయాల్సిన అవసరం ఉందని, వ్యవసాయ రంగానికి ప్రత్యేక బడ్జెట్ను కేటాయించి స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ దశలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ జోక్యం చేసుకుని సభ్యులు ఇచ్చిన వాయిదా తీర్మానం నోటీసులను చర్చకు చేపట్టేందుకు తిరస్కరిస్తున్నట్లు చెప్పారు. సిపిఐ సభ్యులు కూనంనేని సాంబశివరావు విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ అంశంపై, అలాగే బీజేపీ సభ్యులు హరీష్ బాబు రాష్ట్రంలో డెంగ్యూ, మలేరియా లాంటి విషజ్వరాలపై ఇచ్చిన వాయిదా తీర్మానం నోటీసులను చర్చకు చేపట్టేందుకు తిరస్కరించినట్లు ప్రకటించారు. స్పీకర్ ప్రకటన తర్వాత కాంగ్రెస్ సభ్యులు విజయరమణారావు పద్దులపై చర్చను కొనసాగించారు. రైతుల విషయంలో ఎవ్వరూ కూడా రాజకీయం చేయవద్దని ఆయన సూచించారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి 8 నెలల పాలనలో వ్యవసాయం, రైతు సంక్షేమానికి పలు చర్యలను చేపట్టిందన్నారు. అయినా బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారని ఆక్షేపించారు. గత ప్రభుత్వం చేపట్టిన రైతుబంధు పథకం వల్ల అర్హులందరికీ ప్రయోజనాలు కలగలేదని ఆరోపించారు. అలాంటి వారు ప్రస్తుతం ప్రభుత్వంపై బురద జల్లేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ సభ్యులు గండ్ర సత్యనారాయణరావు మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన 8 నెలల్లో రైతులకు ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ చేయటం దేశ చరిత్రలోనే మొదటిసారి అని పేర్కొన్నారు. గత పాలనలో అమలు చేసిన రైతు బంధు మాదిరిగా కాకుండా రైతు భరోసా కార్యక్రమాన్ని నిజమైన లబ్ధిదారులకు ఇవ్వాలని కోరారు. నిజమైన లబ్ధిదారులను గుర్తించడానికి అవసరమైతే ఉపసంఘాన్ని ఏర్పాటు చేయాలని కూడా ఆయన సూచించారు. అకాల వర్షాలకు తడిసిన ధాన్యానికి పంట నష్టం అందజేయాలన్నారు. బీఆర్ఎస్ సభ్యులు కోవా లక్ష్మి కూడా చర్చలో పాల్గొన్నారు. బీజేపీ సభాపక్ష నాయకులు మహేశ్వర్ రెడ్డి పద్దులపై చర్చలో పాల్గొంటూ రైతుల ఇన్పుట్ రాయితీకి, పంట రుణ మాఫీకి వేరువేరుగా నిధులు కేటాయించాలని కోరారు. కౌలు రైతులకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం అమలు చేయాలని సూచించారు. రైతు భరోసా కార్యక్రమం అమలు కోసం 46,000 కోట్ల రూపాయలు అవసరం కాగా కేవలం 26,000 కోట్ల రూపాయలను మాత్రమే బడ్జెట్లో కేటాయించినట్లు పేర్కొన్నారు. ధరణి పోర్టల్ను ప్రస్తావిస్తూ గత ప్రభుత్వం లక్షలాది కోట్ల రూపాయల విలువైన భూ కుంభకోణానికి పాల్పడిందని ఆరోపించారు. ఈ వ్యవహారాన్ని సీబీఐ చేత విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు.
ధరణి పోర్టల్కు సంబంధించి భూమి డేటా విదేశీ సంస్థల దగ్గర ఉందని ఆరోపించారు. బీఆర్ఎస్ సభ్యులు పల్లా రాజేశ్వర్రెడ్డి మాట్లాడుతూ 1,00,000 మందికి పైగా రైతులకు రైతు బీమా లబ్ధి గతంలో అందిందని చెప్పారు. రైతు బంధు కార్యక్రమం వల్ల లక్షలాది మంది రైతులు లబ్ధి పొందారని చెప్తూ ఈ పథకాన్ని కొనసాగించాలని కోరారు. ధాన్యం కొనుగోళ్లలో ఈ ఏడాది సరైన మద్దతు ధర రాలేదని ఆరోపించారు. దొడ్డు వడ్లకు కూడా మద్దతు ధర ఇవ్వాలని డిమాండ్ చేశారు. మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఉన్న జాబ్ కార్డులన్నిటికీ ఉపాధి కల్పించేందుకు తగిన నిధులను కేటాయించలేదని ఆక్షేపించారు. ఫసల్ బీమా యోజన కింద రాష్ట్రంలో 3 లక్షల మంది రైతులకు మాత్రమే లబ్ధి చేకూరుతోందని పేర్కొన్నారు. ఈ దశలో రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ జోక్యం చేసుకుంటూ మద్దతు ధర ఇచ్చేందుకు అన్ని చర్యలు తీసుకున్నామన్నారు. పంటల బీమా కార్యక్రమాన్ని చేపట్టేందుకు కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని పేర్కొన్నారు. ఈ సమీక్ష రాసే సమయానికి సభలో పద్దులపై చర్చ కొనసాగుతోంది.